ప్రస్తుతం కనుక చూస్తే మనం హైదరాబాద్ సూర్యాపేట హైవే మీద ఉన్నాం. అయితే ఇక్కడ పెద్ద ఎత్తున వాహనాలు ఆంధ్రప్రదేశ్కి తరలిపోతున్న పరిస్థితి ఉంది. హైవే మీద కనుక చూడొచ్చు. అయితే వేలాదిగా వాహనాలు గంటకి దాదాపు గంటల్లో వేలాదిగా వాహనాలు ఇక్కడ ఈ హైవే మీద తరలిపోతున్న పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈసారి పెద్ద ఎత్తున కూటమి వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హోరాహోరీగా ఎన్నికలైతే సాగుతూ ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో కూడా నెక్ టు నెక్ ఫైట్ సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. టీడీపీ, బీజేపీ, జనసేన ఓవైపు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొక వైపు ఎన్నికల హోరాహోరీగా సాగుతున్న తరుణంలో ప్రతి ఓటు కూడా కీలకమే అనేటువంటి తరుణంలో అయితే ఈసారి ఎన్నికలు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇతర రాష్ట్రాల్లో ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఓటర్లు వారిని ప్రత్యేకించి రిక్వెస్ట్ చేసుకొని మరి కూడా అటు ఆయా పార్టీలు ఏవైతే ఉన్నాయో పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల తాలూకా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇతర రాష్ట్రాల్లో ఉండేటువంటి ఓటర్లను ప్రత్యేకంగా పిలిపించుకొని ఓటు వేయించుకునేటువంటి కార్యక్రమం అయితే శ్రీకారం చుట్టిన పరిస్థితి ఉంది. సో ఆ కార్యక్రమంలో భాగంగా కనుక మనం చూస్తే ప్రస్తుతం హైవే మీద, హైదరాబాద్ సూర్యాపేట హైవే మీద వేలాదిగా వాహనాలు పెద్ద ఎత్తున అయితే తరలిపోతూ ఉన్నాయి. మరి ఈ వేలాదిగా వాహనాలు తరలిపోతున్న పరిస్థితిని కనుక పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఈసారి పోలింగ్ పర్సంటేజ్ మునుపు ఎన్నడూ కూడా నమోదవ్వనటువంటి రీతిలో పెద్ద ఎత్తున పోలింగ్ పర్సంటేజ్ నమోదయ్యే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. 90% పైగానే ఈసారి పోలింగ్ పర్సంటేజ్ అయితే నమోదయ్యేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. దానికి ఉదాహరణగా ఖచ్చితంగా ఈ వాహనాలు చెప్పుకోవచ్చు. వేలాదిగా వాహనాలు, గంటల్లో వేలాదిగా వాహనాలు అటు టూ వీలర్ మీద సైతం కూడా, అటు ఆ ఫోర్ వీలర్, అటు కార్లు, ఆటోలు, అదేవిధంగా లారీలు, ఆ బస్సులతో పాటు ఆ టూ వీలర్ల మీద కూడా ఓటర్లు ఇక్కడి నుంచి తరలిపోతున్న పరిస్థితి ఉంది. నడి ఎండను కూడా లెక్క చేయకుండా తమ అభిమాన నేతలకి ఓటు వేయాలనేటువంటి లక్ష్యంతో పెద్ద ఎత్తున ఓటర్లు అయితే టూ వీలర్స్ మీద కూడా తరలిపోతున్న పరిస్థితి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈసారి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఖచ్చితంగా ఆ పెద్ద ఎత్తున పోలింగ్ పర్సంటేజ్ అయితే నమోదయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాదాపు అబౌవ్ 90% పోలింగ్ పర్సంటేజ్ అయితే ఈసారి ఆంధ్రప్రదేశ్లో నమోదు కానుందని చెప్పుకోవచ్చు. మొత్తం కనుక చూస్తే హైదరాబాద్ సూర్యాపేట హైవే అయితే ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా హైవే మీద వేలాదిగా వాహనాలు పెద్ద ఎత్తున కూడా తరలిపోతున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది.